నమస్తే అండి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే గుడ్ న్యూస్, మీరు తమ్నీళ్ళు చూసే ఉంటారు. ఈరోజు నేను నాటుకెళ్ళా, అంటే కొంచెమే ఉందని చెప్పి వెళ్ళానండి. ఒక 6 ఎకరమే ఉంది. ఇప్పుడు నారు బీగుతున్నాం చూసారా, నారు బీకేది మనమే అనమాట. ఇది నారు మట్టు. ఈ నారు బీక్కొని 6 ఎకరం నాటైతే వేసుకొని ఇంటికి రావాలి, అందుకే వెళ్ళాను అనమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళా, ఇయర్ అయితే చాలా రోజులైంది నాటుకెళ్ళకని చెప్పి 2 రోజుల నుంచి వెళ్తున్నా. నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అసలు రైతులు వరి పొలంలోకి వెళ్ళినా కానీ అక్కడ వాతావరణం, అక్కడ చుట్టూ ఉన్న ప్రకృతి ఎంత నచ్చిద్దో నాకు. అసలు వెళ్ళంగానే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయా. మన ముఠా వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇన్ని రోజుల నుంచి వర్క్ వెళ్ళలేదు, మళ్ళీ అంజలి వచ్చిందని చెప్పి అందరం హ్యాపీగా ఫీల్ అయిపోయినాం. నిజంగా అందరం చక్కగా సరదాగా కొంచెంసేపు మాట్లాడుకొని వర్క్ అయితే స్టార్ట్ చేసామండి. కళ్ళు కొంచెం బాగాలేదు కదా నాయి, ఈ కళ్ళుకి కొంచెం వేడి తగిలినా ఏదైనా తగిలినా కానీ ఇన్ఫెక్షన్ లాగా వచ్చేస్తుంది. కళ్ళు బాగాలేదని చెప్పి ఈ నాట్ల వరకు ఆగా, మిరప పనులు వచ్చిన తర్వాత వెళ్దామని. అయితే నారు వీకేసి దానిలో ఒక ముగ్గురు నుంచి మా అక్క వాళ్ళని ఒక ముగ్గురు నుంచి మేమైతే నాటేస్తున్నాం. ఇంకా తమ్నీళ్ళు చూసే ఉంటారు కదా, మనకైతే <clears throat> salary పడినట్టు రెండో పేమెంట్, సెకండ్ పేమెంట్ పడినట్టు మెయిల్ వచ్చింది. ఇంక ఈరోజు నాటు కూడా కొంచెమే ఉందిగా, ఇంతవరకు వేసుకొని బ్యాంక్ అయితే వెళ్ళి అమౌంట్ తీసుకొచ్చి మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే తీసా. ఇదైతే మా ఊరు స్టార్టింగ్లో ఉంటాయి వరి పొలాలు కొన్ని, ఎర్రగుంట అంటారండి దీన్ని. ఎర్రగుంట దగ్గర కొన్ని పొలాలు ఉంటాయి, మరి లోపలికి వచ్చిన తర్వాత కొన్ని పొలాలు ఉంటాయి. స్టార్టింగ్ నుంచి కూడా ఇంక ఇట్లా ఉంటుంది మా ఊరు వ్యూ. కొంతమంది బ్రదర్స్ కామెంట్ చేశారు, సిస్టర్స్ కూడా, మీ ఊరు పొలాలు ఒకసారి చూపించమని. స్టార్టింగ్లో మన ఇంటికి మన ఊరు లోపలికి రావాలంటే స్టార్టింగ్లో ఇదంతా దాటుకొని రావాలి. ఫస్ట్ పొలాలే ఉంటాయి అటు ఇటు, ఒక సైడు మామిడి తోటలు, ఇంకో సైడు వరి పొలాలు ఉంటాయి అన్నమాట. ఇదేనండి మా విలేజ్ స్టార్టింగ్లో ఎట్లుంటుంది, అంత గ్రీనరీ, తాడి చెట్లు ఎక్కువ ఉంటాయి, వరి పొలాలు కూడా ఎక్కువ మా సైడు. నాటైతే వేసేసుకొని అరెకరం పొలం వేసేసాను. వేసి బావ ఫోన్ చేస్తే బావ అయితే వచ్చారుగా. ఇంటికి తీసుకెళ్ళి ఇంటి దగ్గర నుంచి బ్యాంక్ అయితే వెళ్తున్నా. ఇప్పటికే కళ్ళు బాగా రెడ్డిగా అయిపోయినాయి చూసారా, అసలు బ్లడ్ ఉన్నట్టే ఉంది కళ్ళు, పొరలు వచ్చినాయి అన్నమాట కళ్ళు, అందుకే వెళ్ళట్లేదు సరిగ్గా పనికి. ఇప్పుడే కదా బ్యాంక్ వెళ్ళి వచ్చింది. మొత్తం మన సెకండ్ పేమెంట్ అనమాట ఇది. మీ అందరి సపోర్ట్ వల్ల, నా ఫ్యామిలీ అనుకోబట్టి నన్ను ఈ పేమెంట్ అయితే వచ్చిందనమాట నాకు. ఎంత అనేది ఇప్పుడు మీకు చెప్తా.
ఎంతంటే
ఒక విషయం చెప్పిన తర్వాత చెప్తా ఎంత అనేది.
ఒక వీడియో తీసి అప్లోడ్ చేయాలంటే మనం ఎంత స్టాండ్ పెట్టి తీసుకున్నా కానీ కొన్ని కొన్ని వీడియోలకి అవ్వదనమాట. మన ఇంట్లో ప్రతి ఏదో ఒక మనిషి కంపల్సరీగా మన కోసం తీయాలి, వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి, చాలా కష్టం ఉండిద్ది. అదంతా తీసి అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్లో పెట్టాక మళ్ళీ మన సబ్స్క్రైబర్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ ఎంతమంది చూస్తారు, వాళ్ళు పెట్టే ప్రతి కామెంట్ ఏం పెట్టారో అని మళ్ళీ దానికి రిప్లై ఇవ్వడానికి అన్నిటికి కూడా ఓపిక అనేది ఉండాలి. ఒక విషయం అండి, అమౌంట్ ఎంతో చెప్పే ముందు నన్ను కొంతమంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అడిగే ప్రశ్నలు అయితే చెప్తాను. ఫస్ట్ ఏంటంటే, అక్క అమౌంట్ మంత్లీ మంత్లీ వచ్చిద్దా, నెల నెల వచ్చిద్దా అని అడుగుతున్నారు. మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి ఎన్ని రోజులకి పేమెంట్ పడుద్ది అని కూడా అడుగుతున్నారు. మనకి ఇది సెకండ్ పేమెంట్ కాబట్టి నాకు యూట్యూబ్ మీద కొంత అవగాహన ఉంది కాబట్టి నేను అనుభవించిన అవగాహన ఏంటో మీతో అయితే ఇప్పుడు చెప్తా. మానిటైజేషన్ అయిన కాడ నుంచి పేమెంట్ అయితే యాడ్ అవుద్దండి. కాకపోతే మానిటైజేషన్ అయిపోయిందిగా, ఇక మనం వీడియోస్ చేసినా చేయకపోయినా రోజుకొక వీడియో చేసినా కానీ ఓహో నెలకే డాలర్స్ అయిపోయి మనీ వచ్చింది అనుకుంటారు కొంతమంది. కాదు, మానిటైజేషన్ అవ్వకముందు మానిటైజేషన్ అవ్వడానికి చేయాలి వీడియోలు. మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి వ్యూస్ ఎంత వ్యూస్ ఎక్కువ వెళ్తే మనకి డాలర్లు యాడ్ అవుతాయి అన్నమాట. ఇన్ని డాలర్లని మనకైతే ఇంకా 1000, 2000, 3000, 50,000 అట్లా వ్యూస్ వెళ్ళినా కానీ అంత ఎక్కువగా ఏమి యాడ్ అవ్వవు. ల్యాకుల్లోకి వెళ్ళాలి, లక్షల్లోకి వెళ్ళాలి వ్యూస్, మంచి మంచిగా లైక్స్ రావాలి, వ్యూస్ ఎక్కువ వెళ్ళాలి. అప్పుడు ఒక్కొక్క డాలర్ ఒక్కొక్క డాలర్ అయ్యి $100 అయిన తర్వాత మనకి పేమెంట్ అనేది వచ్చింది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఆ $100 అనేది నెలకి అవనివ్వండి, 2 నెలలకి అవనివ్వండి, 3 నెలలకి అవనివ్వండి, మనం డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే 3-4 నెలలకైనా సరే వచ్చేసిద్ది పేమెంట్. వెళ్ళే వ్యూస్ని బట్టి కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. అది మన లక్, మన అదృష్టం అనమాట. ఎప్పుడు ఏ వీడియో క్లిక్ అయిద్దో తెలియదు కాబట్టి ముందు ముందుకు ఇంకా ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళాలి కానీ ఎప్పుడు డిస్కరేజ్ చేసుకోకూడదు. మనం మనం ఎప్పుడు తగ్గించుకుంటే అప్పుడు యూట్యూబ్ డల్ అయిపోయింది అనమాట. వీడియో వెళ్ళినా వెళ్ళకపోయినా మనం చేస్తూనే ఉండాలి. $100 అంటే ఖచ్చితంగా $100 అయిన తర్వాత ఏం పేమెంట్ రాదు. ఒక $110 అట్లా అవ్వాలి. అయిన తర్వాత మనకి యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చింది. అదే మానిటైజేషన్ అయిపోయిన తర్వాత గూగుల్ పిన్ వచ్చిన తర్వాత ఇంకా అకౌంట్ చెకింగ్ అవన్నీ ఉంటాయి కదా, మన అకౌంట్ డీటెయిల్స్ కూడా వాళ్ళు అడుగుతారు మానిటైజేషన్ అప్పుడు. గూగుల్ పిన్ వచ్చినాక అంతా లింక్ చేయించుకున్న తర్వాత మనకు అప్పుడు 100, $110, $120 అట్లా నెలకి ఎన్ని ఎక్కువ డాలర్లు అయితే అంత ఎక్కువ అమౌంట్ పడిద్ది అనమాట. లక్షల్లో వస్తున్నాయి కొంతమందికి జీతాలు అని అడుగుతారు కదా, వస్తాయి వ్యూస్. ఒక్క నెలలో $200 అయినాయి అనుకోండి, $300, $500 ఎక్కువ వస్తాయి. $100 అనుకోండి ఒక 9,000 అట్లా, 100 పైన అవ్వాలి, $110 అట్లా. నాకు ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందో సెకండ్ పేమెంట్ కూడా ఇంచుమించు అంతే వచ్చింది. ఇంకా సెకండ్ పేమెంట్ ఫస్ట్ పేమెంట్ మీద కొంచెం తగ్గిందనమాట.
అందుకనే ఇదొకటి వస్తాయి, మంత్లీ మంత్లీ వస్తాయి అని అడుగుతున్నారు కదా, మంత్లీ మంత్లీ అయితే రావు. చెప్పాను కదా డాలర్స్ని బట్టి మనకు $100 ఈ నెలలో ముందే 18, 15 తారీఖు మధ్యలో అయిపోతే 21వ తారీఖు నుంచి 26వ తారీఖు లోపు యూట్యూబ్ అతను మనకు డేట్ ఇస్తాడు. 21 నుంచి 26 లోపు పేమెంట్ పడతాయి మనకి. నాకు ఫస్ట్ పేమెంట్ పడిన తర్వాత 2 నెలలు గ్యాప్ వచ్చింది. ఇది మూడో నెల అనుకుంటా ఇప్పుడు బండి. నెల నెల పడవు, నెల నెల పడితే $100 ఎప్పుడు పూర్తయితే అప్పటికి. కొంతమందికి ఒక నెలకే పూర్తయితాయి, అప్పుడు నెల నెల పడతాయి వాళ్ళకి. మనకు వ్యూస్ తక్కువ ఉన్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా 23,000 మందే కదా. నా సబ్స్క్రైబర్సు యూట్యూబ్, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎంతమంది చూస్తే అంత వ్యూస్ అనమాట. వ్యూస్ని బట్టి మనకి డాలర్స్ అనేవి యాడ్ అవుతాయి. నాకైతే 3 నెలలు పట్టింది ఫస్ట్ పేమెంట్ నుంచి రెండో పేమెంట్ తీసుకోవడానికి. ఇది మూడో నెల. ఇంకా రెండోసారి నేను అమౌంట్ తీసుకోవడానికి తొందరగా అయిపోతాయి అనుకున్నా, కానీ ఫస్ట్ పేమెంట్ ఎక్కువ వచ్చింది, అప్పుడే తొందరగా అయింది అనిపించింది నాకు. మానిటైజేషన్ అయిపోయి గూగుల్ పిన్ వచ్చిన కాడ నుంచి. రెండోసారి ఏదేమైనా సెకండ్ పేమెంట్ కొంచెం చాలా కష్టం అనిపించింది నాకు. వీడియోస్ చేస్తానే ఉన్నా కానీ వ్యూస్ ఎందుకనో తగ్గిపోయినాయి అనిపించింది. అంతగా వ్యూస్ కూడా నా ఎక్కువ వెళ్ళట్లేదు. మళ్ళీ ఒకసారి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరిని అడుగుతున్నాను, నా ఫుల్ వీడియోలు తప్పకుండా చూడండి. మనకి షార్ట్ ఎంత రీచ్ వెళ్ళినా కానీ షార్ట్స్కి సరిగ్గా అమౌంట్ ఏమి యాడ్ అవ్వవు డాలర్లు కూడా. కాబట్టి అందరూ కొంచెం ఫుల్ వీడియోలకు సపోర్ట్ చేయండి. మీ అంజలి పల్లెటూరు వ్లాగ్స్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మా అంజలి రైతు బిడ్డ, మా అంజలి అనుకొని అందరూ సపోర్ట్ అయితే చేయండి అండి. మీరు ఇచ్చే కొంచెం సపోర్ట్తోనే మా ఫ్యామిలీ కొంచెం ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నా. యూట్యూబ్ని అయితే వదిలిపెట్టకుండా మంచిగా చేస్తా. ఇంకా ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలంటే మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. మీ అందరు లైక్ చేసి మంచి మంచిగా కామెంట్ చేస్తుంటే నాకు కూడా ఇంకా యూట్యూబ్ మీద చేయాలని ఇంట్రెస్ట్ అయితే కలిగిద్ది. ఆ రోజు నేను బాధపడుకుంటూ పెట్టిన వీడియో కూడా చాలామంది అసలు కామెంట్ చేశారు, అంజలి నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, మీరు మంచి హౌస్ కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అందరూ మంచి మంచి కామెంట్ చేశారు. మీ అందరికీ కూడా నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. తప్పకుండా మీ అందరు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో నేను ఇంకా ముందుకు వెళ్తాను. యూట్యూబ్ అయితే ఆపను. ప్రతి ఒక్క వీడియోకి కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను అందరికీ కామెంట్లకు రిప్లై ఇవ్వకపోవచ్చు, కానీ అందరి కామెంట్లు చూస్తానండి. ఫ్రీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరికీ రిప్లై ఇస్తానే ఉంటా. ఎప్పుడన్నా పనికి వెళ్ళినప్పుడు, వర్క్కి వెళ్ళినప్పుడే గబుక్కున రిప్లై అయితే ఇవ్వను, కానీ ప్రతి ఒక్క వీడియో నేను చదువుతాను, ఎందుకంటే నా కోసం అంత కష్టపడి నా యూట్యూబ్ ఫ్యామిలీ లైక్ చేసి కామెంట్ చేస్తుంటే నేను చదవలేనండి. మీ అందరి సపోర్ట్ వల్లే కదా నాకు అమౌంట్ వచ్చిందంటే ఫస్ట్ కారణం మీ అందరే కదా. నాకు యూట్యూబ్ నుంచి రెండో అమౌంట్ రావడానికి కూడా మీరే కారణం కాబట్టి నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ వాళ్ళు ఒక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదములు. ఇప్పుడైతే చెప్పేస్తానండి నాకు రెండో అమౌంట్, రెండో పేమెంట్ ఎంత వచ్చిందంటే, ఇదిగోండి మొక్క మీద చెప్తా. లాస్ట్ ఇయర్ అయితే మనం అప్పుడు మ్యాంగోస్ బిజినెస్ చేస్తున్నాం కదా, మామిడికాయలు సేల్ చేసేటప్పుడు మామిడికాయ మీద చెప్పా. ఇప్పుడైతే మీ అంజలి మొక్కలు ఎక్కువగా పెంచుతుంది. ఇది వర్షాకాలం కాబట్టి మీకులాగా నాకు కూడా మొక్కలను అనుకూలించి మంచి మంచి హార్వెస్ట్లు చేస్తున్నా, చూస్తున్నారు కదా. మొక్క మీద అయితే చెప్తా. ఈ మొక్క వచ్చేసి ఒక్కొక్కటి ఒక్క మొక్క 1000 రూపాయలు అనుకోండి, అర్థమవుతుంది కదండి. ఈ మొక్క ఒక్కటే 1000 రూపాయలు అయితే నేను ఇలాంటి మొక్కలు ఈ మొక్క వచ్చేసి 1000 రూపాయలు అయితే నేను ఇలాంటి మొక్కలు 11 మొక్కలు కొనగలుగుతానండి. ఇదే నాకు సెకండ్ పేమెంట్, యూట్యూబ్ నుంచి వచ్చిన రెండో పేమెంటు. ఈ మొక్క 1000 రూపాయలు అయితే ఇలాంటి మొక్కలు 11 మొక్కలు కొనగలను నేను. ఇంకా అమౌంట్ ఎంత అనేది మీరే చూసుకోండి. డైరెక్ట్గా అయితే చెప్పకూడదంట, మరి ఎవరు కూడా ఏ ఛానల్లో కూడా చెప్పట్లేదు, అందుకే మనం కూడా చెప్పట్లేదు. అక్క పేమెంట్ ఎంత అని చెప్పి కామెంట్లో కూడా ఇప్పుడు నేను చెప్పింది అయితే డీటెయిల్ కంటే కామెంట్ చేయకండి అండి. మీకు అర్థమైంది కదా, మీకు అర్థం అవ్వాలని నేను చెప్పా. వీడియో చేయకుండా అయినా ఉండొచ్చు, ఎందుకంటే సెకండ్ పేమెంట్ వచ్చింది. అందరూ పేమెంట్ వీడియోలు చేయట్లేదు, నేను కూడా చేయకుండా అయినా ఉండొచ్చు. కానీ నిన్ను ముందు అసలు చెప్పాను కదా, నా అనుకొని నా ఫ్యామిలీ అనుకొని నేను యూట్యూబ్ ఫ్యామిలీనే. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదైనా మీతో షేర్ చేసుకోవాలి నేను. అందుకే నా బాధను షేర్ చేసుకున్నప్పుడు ఒక తల్లిలా, తండ్రిలా, ఫ్రెండ్లా, సిస్టర్స్లా, బ్రదర్స్లా ఎంత సపోర్ట్ చేశారో నా ఆనందాన్ని కూడా మీతోనే ఫస్ట్ పంచుకుంటున్నా. ఇంకా నాటుకెళ్ళి వచ్చి అయితే పేమెంట్ అయితే తెచ్చుకున్నా. తెచ్చుకొని ఫస్ట్ మీకు చెప్పాలని ఈ వీడియో చేసా. ఇంకా నేను ఎవరికి చెప్పలేదు కూడా, ఇంటి దగ్గర కూడా మా అమ్మ వాళ్ళకి వీళ్ళకి ఎవరికి, మీకే ఫస్ట్ చెప్తున్నా. పేమెంట్ అయితే పడింది, చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ఫస్ట్ పేమెంట్ మీద మనకు కొంచెం తక్కువే పడింది, అయినా కానీ నాకేం బాధ కాలేదు. ఎందుకంటే మీ అందరూ ఎంతో కొంత సపోర్ట్ చేయబట్టే కదా మీ రెండో పేమెంట్ ఎంతైనా తీసుకోగలిగినా. నాకు వచ్చిన కొంచెమైనా సరే నాకు చాలు, చాలా ఆనందంగా ఉంది నాకైతే.
ఎంత పేమెంట్ వచ్చిందన్నది కాదు, నా 23,000 మంది సబ్స్క్రైబర్స్ నుంచి నేను ఎంత ప్రేమను పొందగలిగానో నాకు ఈ పేమెంట్ ద్వారా తెలిసిపోయింది. మీ అందరి ప్రేమ, ఆదరణ, అభిమానాలు, సపోర్ట్ ఉండబట్టే నేను ఎంత అమౌంట్ అయినా తీసుకోగలిగానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ వీడియో అయితే నేను ఎక్కువ మాట్లాడలేను. ఏదన్నా మొక్కల గురించి, కుకింగ్ నేను పండించే అయితే చెప్తా కానీ వాటి గురించి ఇది కొంచెం ఎమోషనల్ వీడియో, పైగా పేమెంట్ వీడియో కాబట్టి ఇది ఎక్కువ ఇంతకు మించి చెప్పలేను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మీ అంజలి రైతు బిడ్డ మీద ఎప్పుడు మీ ఆదరణ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఇంకా ఫుల్ వీడియోలు తప్పకుండా అందరూ చూడండి సపోర్ట్ చేయాలనుకుంటే. అంతేనండి. ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంకా మంచి మంచి ఎట్లాంటి పేమెంట్లు ఎన్నో తీసుకోవాలని కొంచెం మా హౌస్ చూశారు కదా, మా హోమ్ టూర్ వీడియోకి నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. అక్క ఇల్లు చాలా బాగుందన్నారు. అక్క మీరు ఇంకా మంచి ఇల్లు కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అంటున్నారు. మీ అందరి సపోర్ట్ వల్ల ఇంకా ఎక్కువ వ్యూస్ వచ్చి, ఎక్కువ లైక్లు వచ్చి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరిగితే మీ అందరికీ చెప్పే చేస్తాను. నేను ఇంట్లో ఏ పని చేసినా కానీ మంచి చిన్న హౌస్ అయినా మంచిగా కట్టుకోవాలని పిల్లలకి మాకు మనస్ఫూర్తిగా కోరుకుంటే మిమ్మల్ని అయితే అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ బాయ్ అండి అందరికీ.